యాని మాస్టర్ తన అసిస్టెంట్లతో కలిసి చేసే రీల్స్, వీడియోస్, స్టెప్స్ నెట్టింట బాగా వైరల్ అవుతాయి. ఇక యాని మాస్టర్ సితారకు డాన్సుల్లో స్పెషల్ ట్రైనింగ్ ఇస్తుంటుంది. సితార, యానీ మాస్టర్లు కలిసి చేసిన డాన్స్ వీడియోస్, రిహార్సల్స్ చేసిన వీడియోస్ బాగా ట్రెండ్ అవుతాయి. అయితే తాజాగా యాని మాస్టర్ ఒక రీల్ చేయాలని ప్రయత్నించింది. వర్షంలో చేసిన ఈ రీల్ వీడియో బెడ్స్ కొట్టింది. రీల్ కోసం డాన్స్ చేస్తూ చివరికి కాలు జారి ముందుకు పడింది. దీంతో ఆమె ముఖానికి గాయమైనట్లు తెలుస్తోంది. యాని మాస్టర్ అలా ఒక్కసారిగా జారి పడడంతో అభిమానులు ఆందోళన చెందుతున్నారు. యాని మాస్టర్ పై ఏమై ఉంటుందా, యాని మాస్టర్ కి ఏమై ఉంటుంది అని ఆరా తీస్తున్నారు. అయితే తాను క్షేమంగా ఉన్నానని, ఏమీ కాలేదని యాని మాస్టర్ క్లారిటీ ఇచ్చింది. తన మీద ఇంత ప్రేమను చూపించిన అభిమానులకు thanks అని చెప్పుకొచ్చింది. యాని మాస్టర్ బిగ్ బాస్ లో ఉంది. యాని మాస్టర్ కు బిగ్ బాస్ వల్ల నెగిటివ్ ఇమేజ్ వచ్చింది. కానీ యాని మాస్టర్ ట్రోలింగ్ కి గురైంది. శ్వేత యాని మాస్టర్ రిలేషన్ నెట్టింట్లో బాగా ట్రెండ్ అయింది. బిగ్ బాస్ తరువాత యాని మాస్టర్ కి కొరియోగ్రాఫర్ గా ఎక్కువగా అవకాశాలు వచ్చినట్లు కనిపించట్లేదు. పైసా వసూలు సినిమాలో ఐటమ్ సాంగ్ కి యాని మాస్టర్ కంపోజ్ చేసిన స్టెప్పులు అందరినీ ఆకట్టుకున్నాయి. మెగా ఇంట్లో జరిగే ప్రైవేట్ ఈవెంట్లకు యాని మాస్టర్ కొరియోగ్రఫీ చేస్తుంటుంది.